అందరికీ నమస్కారం. Abhi Varna ఛానల్కు స్వాగతం. నేను ఈరోజు ఏం పనులు చేసుకున్నాను అనేది చూపిస్తాను. అంటే పనులు మొత్తం కాదు, కొన్ని ఒకటి రెండు అలా చూపిస్తాను. ఏం చేశాననేది ఈ వీడియోలో చూడండి. ముందుగా మల్టీగ్రెయిన్ జావా ఎలా చేయాలనేది చూద్దాం. ఇది నీరసంగా ఉన్న వాళ్ళకి బాగా హెల్ప్ చేస్తుంది, అలాగే వెయిట్ లాస్ కూడా యూజ్ అవుతుంది. చూసారు కదా, ఒక స్పూన్ రాగి పిండి, ఒక స్పూన్ బార్లీ పిండి, ఒక స్పూన్ గోధుమ పిండి, ఒక స్పూన్ జొన్న పిండి, ఇవి నాలుగు కలిపి తీసుకున్నాను. దీన్ని ఒక గిన్నెలో వేసుకోవాలి. దీనిలో కొద్దిగా రాళ్ళ ఉప్పు వేసుకోవాలి. మన టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. నేనైతే కొద్దిగా రాళ్ళ ఉప్పు వేసాను. ఇది వాటర్ వేసుకుని ఉండలు లేకుండా కలుపుకోవాలి. వాటర్ వేసుకుని స్పూన్తో ఈ విధంగా కలుపుకోవాలి, ఉండలు లేకుండా. ముందే స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టొద్దు. ఇవన్నీ పౌడర్ కాబట్టి ఉండలు కట్టేస్తుంది. అందువల్ల ముందే మనం కలిపేసుకుని స్పూన్తో మంచిగా అప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టుకుని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇంకా ఎంత వాటర్ కావాలి, మనకు పలచగా కావాలా ఇంకా చిక్కగా కావాలనేది చూసుకుని దాన్ని బట్టి మనం వాటర్ వేసుకోవాలి. దాన్ని ఈ విధంగా ఉడికించుకోవాలి. ఇది తాగటం వల్ల నీరసం, అలసట ఇంకా అలాంటివి ఏమి లేకుండా మార్నింగ్ టైంలో ఇది తాగితే చాలా మంచిది. ఇడ్లీ, దోశ ఇలాంటి వాటి బదులు మనం ఈ జావ తాగితే చాలా హెల్తీగా ఉంటాము, నీరసం లేకుండా ఉంటుంది. ముఖ్యంగా వెయిట్ లాస్ కూడా యూజ్ అవుతుంది. రాగి పిండి, జొన్న పిండి, గోధుమ పిండి, ఇంకా బార్లీ. బార్లీ కూడా యూరినరీ ప్రాబ్లమ్స్ ఏమి లేకుండా చేస్తుంది. ఈ మల్టీగ్రెయిన్ జావ తాగడం వల్ల అన్ని విధాల ఉపయోగం ఉంది. మార్నింగ్ టైంలో ఇది తాగితే చాలా మంచిది. వీలుంటే ఈవినింగ్ కూడా తాగొచ్చు, మన ఇష్టం. చూసారు కదా మల్టీగ్రెయిన్ జావా ఎంత ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చో, ఇంకా హెల్తీ కూడా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇంకా ఆన్లైన్లో నేను ఒక శారీ తెప్పించుకున్నాను శ్రీలక్ష్మి కలెక్షన్ నుండి. ఇది ఆషాఢం ఆఫర్స్లో ఇస్తున్నారు, ఇది తీసుకున్నాను. ఇది 350కో ఎంత వచ్చింది, చాలా తక్కువ రేటులో మంచిది వచ్చింది. ఇది ఒక్క పీసే ఉంది ఈ కలర్లో, చాలా బాగుంది. ఇంతకుముందు ఇంకా ఎక్కువగా అమ్మినట్టున్నారు, ఇప్పుడు మాత్రం ఆషాఢం ఆఫర్ కింద, అంటే క్లియరెన్స్ సేల్ ఉంటుంది కదా, కొన్ని మిగిలిపోయిన పీసులన్నీ ఇచ్చేస్తారు కదా, అమ్మేస్తారు. అప్పుడు ఇది ఒక పీసే ఉంది ఈ మోడల్లో, ఇప్పుడు తీసుకున్నాను అనమాట. ఈ కలర్ చాలా బాగుంది అనేసి 350కో ఏమో వచ్చింది. దీని ట్యాజిల్స్ చూడండి ఎంత బాగా వచ్చినాయో, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
చూడండి, లైట్ పర్పుల్ ఇంకా డార్క్ పర్పుల్ కలర్లో కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. టాజిల్స్ కూడా మంచి మంచిగా వచ్చినాయి అనమాట. చూడండి, ఇది ఆయిల్ ప్రింట్, ఇది అంటే జరీ కాదు, ప్రింట్ అనమాట. అయినప్పటికీ చాలా బాగుంది ఇది. చూడండి ఎలా వచ్చిందో, ఎలిఫెంట్స్ ఇంకా ఫ్లవర్స్, కలంకారీ డిజైన్ అనమాట. నాకు కలంకారీ అంటే చాలా ఇష్టం. దానిలో ఈ పర్పుల్ కలర్ తీసుకోవాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, నాకు లక్కీగా దొరికిందనమాట ఇది. డార్క్ పర్పుల్, లైట్ పర్పుల్. ఇంకా కలంకారీ అంటే ఇష్టం. ఇంకా ఈ పర్పుల్ కలర్ కూడా ఎప్పటి నుంచో తీసుకోవాలనుకుంటున్నాను. ఈ రెండు బాగా మంచిగా కలిసి వచ్చినాయి అనమాట. ఇది తీసుకున్నాను. చూసారు కదా, టాజిల్స్ కూడా ఎంత మంచిగా ఉన్నాయో. బ్లౌజ్ పీస్ అయితే డార్క్ కలర్లో వచ్చింది. చూడండి, ఆయిల్ ప్రింట్ ఇది. ఈ ఎలిఫెంట్స్ కూడా, ఏనుగులు కూడా ఎంత మంచిగా ఉన్నాయో. అలాగే ఇవి ఫ్లవర్స్, ఇదంతా కలంకారీ డిజైన్ అనమాట. శారీ అంతా అలా వచ్చింది. మనం ఆషాఢం ఆఫర్స్లో తీసుకుంటే ఎప్పుడైనా మనకి తక్కువ రేటుకు వస్తాయి శారీస్. పళ్ళు చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది. అలాగే బ్లౌజ్ కూడా ఇదే కలర్లో వచ్చింది. చూడండి, బ్లౌజ్ అయితే ఈ కలర్లో వచ్చింది. పళ్ళు ఏ కలర్ వచ్చిందో బార్డర్ పళ్ళు బ్లౌజ్ కూడా అదే వచ్చి చిన్న బుటీస్ లాగా అలా వచ్చింది అన్నమాట డిజైన్. అంతా ప్రింటే ఇది, కానీ ప్రింట్ అయినప్పటికీ చాలా బాగుంది ఈ శారీ. నాకు చాలా నచ్చింది. ఇంత తక్కువ రేట్లో మంచి శారీ. చూసారు కదా, ఈరోజు నేను మల్టీగ్రెయిన్ జావ చేసుకున్నాను వెయిట్ లాస్ అవ్వడానికి, అలాగే మనకి హెల్తీగా ఉండడం కోసం. అలాగే నేను ఆన్లైన్లో తీసుకున్న శారీ తక్కువ రేట్లో. చూశారు కదా, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ నేర్చుకుంటే నేను వీడియో పెట్టగానే వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.